మంది ప్రజలు చనిపోతున్నారు. విప్లవోద్యమంలో రక్తపాతం జరిగి విప్లవకర నాయకత్వం కూడా చనిపోతున్నది. కానీ వర్గ పోరాటాలు మాత్రం ఆగడం లేదు. కాంగ్రెస్ ఈ పరిస్థితులలో భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం దీర్ఘకాలిక పాటు ఎందుకు సాగుతుంది? దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పంథాల గురించి ముందు మాత్రం చెప్పుకున్నాక అది సాయుధంగానే కొనసాగించవలసిన అవసరం ఎంతో చెప్పుకుందాం. భారతదేశంలో కార్మిక వర్గాల కమ్యూనిస్టు పార్టీ అంటే కార్మిక వర్గ పార్టీ నాయకత్వంలో కూడా కార్మిక వర్గం, రైతాంగం, పెట్టి బుర్జువాలు, ధనిక బుర్జువాలు, జాతీయ బుర్జువాలు కలిసికట్టుగా ఉద్యమం సాగించాలి. ఎవరికి వ్యతిరేకంగా? సామ్రాజ్యవాదులు, దళారి పెట్టుబడిదారులు, భూస్వాములకు వ్యతిరేకంగా అనుకున్నాం. మరి ఈ నాలుగు వర్గాలలో ఎలా ఉంది? భారతదేశం ఒక రైతాంగ దేశం, అర్ధవలస అర్ధ భూస్వామ్య దేశం. విప్లవం చేయాల్సిన ఈ నాలుగు వర్గాలు ఈ భారతదేశంలో అనేక జాతులుగా, అనేక మతాలుగా, అనేక కులాలుగా, అనేక ఉపకులాలుగా, అనేక సంస్కృతులతోటి, అనేక భాషలతోటి, అనేక వెనుకబాటుతనాలతోటి, అనేక అసమానతలతోటి కొనసాగుతున్న ఈ నాలుగు వర్గ వర్గాల ప్రజల్ని చైతన్యవంతం చేసుకోవడానికి, ఐక్యం చేసుకోవడానికి దీర్ఘకాలం పడుతుంది. అది చైనాలో మాదిరిగా దీర్ఘకాలం పడుతుంది అనుకున్నా చైనా కంటే మరింత దీర్ఘకాలికం పడుతుంది. ఎందుకంటే చైనాలో కంటే అదనంగా ఇక్కడ అనేక కులాలు, మతాలు, భాషలు, కులాల మధ్య ఇంకా ఉపకులాలు, కార్మిక వర్గం రష్యాలో లాంటి కాకుండా ఇంకా భారతదేశంలో కార్మిక వర్గంలో కూడా ప్యూర్ కాబట్టి కార్మిక వర్గ నేత లేదు. కార్మిక వర్గంలో కూడా మన రైతు మనస్తత్వం ఉంటది. ఒకవైపు సమస్యలకు పరిష్కారం దేవుడు దయ్యం అనుకుంటూనే మరొక వైపు ట్రేడ్ యూనియన్లలో ఉంటూ ఉద్యమిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి భారతదేశంలో ఈ నాలుగు వర్గాలను ఐకమత్యం చేయాలనుకుంటే దీర్ఘకాలం పడుతుంది. ఈ దీర్ఘకాలిక ప్రజాయుద్ధం కొనసాగుతున్న క్రమంలో పాలకులు దీన్ని అణచివేయడానికి సిద్ధపడతారు. భూస్వాములతో పాటు భూస్వాముల ప్రయోజనాలను పరిరక్షిస్తున్న ఈ పాలకులు కూడా పోలీసులను ప్రయోగించి విప్లవోద్యమాన్ని దెబ్బతీస్తూ ఉంటారు. కాబట్టి మనం ఒకవైపు ప్రజా సంఘాలను పెట్టి ప్రజా ఉద్యమాలను సాగిస్తూనే మరొక వైపు మన రక్షణ కోసం ఆయుధాలు పట్టాల్సిన అవసరం ఉంటుందని అప్పుడు ఆర్గనైజర్గా ఉన్నప్పుడే చిన్న చిన్న తుపాకులతోటి ఆర్గనైజేషన్ ప్రారంభించడం జరిగింది. ప్రారంభంలో చిన్న చిన్న శాఖలు కూడా పట్టుకున్నాం, బాంబులు కూడా పట్టుకున్నాం. క్రమంగా దాడులు పెరుగుతున్న క్రమంలో ఒక్కరికి బదులు ఇద్దరు, ఇద్దరికి బదులు ముగ్గురు, ముగ్గురికి బదులు ఐదుగురు, ఆ తర్వాత దళంగా మారి ప్రజా సంఘాలను గైడ్ చేస్తూ ప్రజా ఉద్యమాలను కొనసాగిస్తున్న క్రమంలో పట్ల నిర్బంధం మరింత తీవ్రతరమై ఆత్మరక్షణ కోసం, అంటే సొంత రక్షణ కోసం ఆయుధాలను కూడా మెరుగుపరుచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దళాల సంఖ్యను కూడా పెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అట్లా గెరిల్లా దళాలు, ప్లాటూన్లు, కంపెనీలు, చివరికి దండకారణ్యంలో బెటాలియన్ల వరకు కూడా ఆర్గనైజేషన్ మిలిటరీ సంఖ్య పెరిగిపోయింది. ఎంత మిలిటరీ సంఖ్య పెరిగిపోయినా ప్రజల యొక్క పాత్ర లేకుండా, ప్రజల యొక్క క్రియాశీల పాత్ర లేకపోతే మన యుద్ధం ముందుకు పోదు. ప్రజలలో మనం పనిచేయాలి, ప్రజా సంఘాలలో పనిచేయాలి. వీలైన మేరకు పార్టీ రహస్యంగా ఉంటూ ప్రజా సంఘాలను బహిరంగంగా నడిపించాలి. వీలైన కాడ మన సంఘాలను రిజిస్ట్రేషన్ చేయించుకొని కూడా అనేక సార్లు అరెస్ట్లకు గురి అయినా కూడా మనం బహిరంగంగా మన ఉద్యమాలను నడిపించాలి అంటూ పార్టీ నిర్ణయించుకున్నది. సింగరేణిలో చారిత్రాత్మకమైన వందలాది వేలాది సమ్మెలు జరిగినప్పుడు కూడా పార్టీ ఏం భావించుకున్నది, సాయుధ పోరాటాలు చేసిన అనుభవం, దళాలు నడిపిన అనుభవం ఉన్న తప్పితే ట్రేడ్ యూనియన్లు నడిపిన అనుభవం మనకు లేదు. అయినా కూడా ఆచరణ నుంచి మనం నేర్చుకుందాం, బహిరంగంగా ఆఫీసులు పెట్టేది కూడా యూనియన్లు నడుపుదాం, ఆ క్రమంలో కార్మిక వర్గాన్ని సంయుక్తం చేద్దాం. అట్లా ఆచరణకు పోయిన క్రమంలో పట్ల నిరాయుధంగా ఉన్న సీకాసా నాయకత్వం మీద తీవ్రమైన అణచివేత, జైలు బేలు జైలు బేలు కొనసాగుతూ తప్పని పరిస్థితులలో సీకాసా నాయకులందరూ ఆర్గనైజర్గా రహస్య ఉద్యమంలో పాల్గొంటూ రహస్యంగా ఉంటూ సింగరేణిలో కార్మిక వర్గ పోరాటాలను నడిపించారు. కేవలం ఆర్గనైజర్లు మాత్రమే రహస్యంగా ఉన్నారు. ఆ రకంగా పార్టీ రహస్యంగా ఉంటూ ఉద్యమాలు బహిరంగంగా కొనసాగాయి. అట్లా కాంగ్రెస్ టైం లేదు, ఇక చాలు అనేది విషయం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రజాయుద్ధ పొంద ప్రజలందరూ పాల్గొవాల్సింది. దీర్ఘకాలం ఎందుకు పడుతుంది? అనుకుంటే రకరకాల కులాలు, మతాలు, వర్గాలు, భాషలు, వెనుకబాటుతనాలు, అనైక్యత ఉండడం, వీళ్ళందరినీ ఐక్యత చైతన్యం తీసుకురావాలంటే లేటు పడుతుంటా ఉంటది. అట్లే మన ప్రజా యుద్ధాన్ని పాలక వర్గాలు హింస ద్వారా అణచివేస్తుంటా ఉంటది. కాబట్టి మనం రక్షణ కోసం మన యుద్ధాన్ని బలోపేతం చేసుకోవడానికి మనం కూడా ఆయుధాలు పట్టాల్సిన పరిస్థితి ఉంటుంది అని పార్టీ నిర్ణయించుకొని ప్రజలకు ఆయుధాలను ఇచ్చింది. అట్లా ఆ రకంగా రక్తాన్ని ధారపోసుకుంటూ వందల వేలాది మంది అమరులంటూ కూడా ప్రజా ఉద్యమాలను నడపడానికి ఆ ఉద్యమాల నుంచి పూర్తిగా కార్యకర్తలుగా రిక్రూట్ చేసుకొని మరో ప్రాంతం పంపించడానికి అట్లా ఉద్యమాన్ని విస్తరింపజేయడానికి పార్టీ ప్రయత్నిస్తూ వచ్చింది. అంతే తప్ప జార్ఖండ్ లో ఛత్తీస్గఢ్ అడవుల్లోకి పోయి రహస్యంగా ఉంటూ పాటలు కవితలు కథలు రాసుకుంటూ అక్కడ ఉండాలని పార్టీ అనుకోలేదు. కానీ కానీ బహిరంగంగా ఉండేవాళ్ళు మావోయిస్టులకు ప్రజా పొందలేదు, ప్రజలకు దూరమైనలు, వీళ్ళు టెర్రరిస్టులు, వీళ్ళ యొక్క ప్రజలు లేరు అని మొదటి నుంచి మాట్లాడుతూ వస్తున్న వాళ్ళు బహిరంగంగా వాళ్ళు ఏం చెప్తున్నారో ప్రజలందరికీ అర్థమవుతున్న విషయమే. చట్టబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతియుతంగా పార్లమెంటు పందాలో ఎక్కడ ఏమైనా చేసిందా? ప్రజలలో చైతన్యం తీసుకొచ్చిన సింగరేణులు అయితే వీళ్ళ డెలిగేట్స్ అందరూ పండుగలు వస్తే కళ కళ పూజ పూజలు పెట్టుకొని మైసమ్మ దగ్గరికి పోషమ్మ దగ్గరికి పోయి కోళ్ళు గొర్రెలు కోసుకొని పూజలు చెప్తారు, చల్లంగా పోతుంటారని ఎర్ర జెండా పెట్టుకొని సమ్మేళనాలకు వస్తారు, ఇంటికి పోయిన పూజలలో పోతారు. ప్రజల్ని విమర్శించడం లేదు. ఈ పార్టీలు ప్రజలను చైతన్యవంతం చేయకుండా వర్గ పోరాటాల్లో అనుభవం వచ్చేలాగా వాళ్ళకు తర్ఫీదునియకుండా వీళ్ళకే లేదు ఇంకా వాళ్ళకేం ఇస్తారు? వీళ్ళకి కావాల్సింది ఆఫీసులల్లో కడుపులో చల్ల కదలకుండా ఉంటూ ప్రజా యుద్ధం అవసరం లేదు, సాయుధ పోరాటం అవసరం లేదు, పార్లమెంటు పందా ద్వారానే సోషలిజం తీసుకొస్తాం అంటూ చెప్పే వాళ్ళందరూ పార్లమెంటు పందాలో సోషలిజం తీసుకొస్తాడు కాదు కదా. కొండపల్లి సీతారామయ్య చెప్పేవాడు అప్పుడు, వాళ్ళు సిపిఐలు ఉన్నప్పుడు ఎప్పుడు ఇంటికి పోయి మీటింగులు చేసుకునేటోళ్ళట, ఆ ఇంట్లో అడిగేటోళ్ళట, ఏళ్ళ తరబడి మీకు అన్నం పెడుతున్నా, మీరు మీటింగ్ చేసుకుంటాను, సోషలిజం సోషలిజం అని మాట్లాడతాను, మీకు వండి పెట్టి వండి పెట్టి మాకు సోసత్తాను కానీ సోషలిజం అని కట్టలేదు అని. అయ్యా మరి పార్లమెంట్ పందా ద్వారా సోషలిజం రావాలని ప్రపంచవ్యాప్తంగా అర్థమైన తర్వాతనే కదా సాయుధాలు ఆయుధాలు పట్టుకున్నారు ప్రజలు. కాబట్టి ప్రజల కాంగ్రెస్ ఈ పార్లమెంట్ పందాలు సోషలిజం తీసుకొస్తాను అనుకోరు. ప్రజల్ని ఐక్యతం చేయకుండా వాళ్ళ చరిత్ర అంతా మనకి ఎట్లా కనపడుతూ ఉంటుంది అంటే ప్రతిపక్షాలను ఐక్యం చేస్తారు, బూర్జువా పక్షాలను ఐక్యం చేసి అధికారంలో ఉన్న పక్షాన్ని గద్దెదించి ఇంకో బూర్జువా నాయకుల్ని గద్దెక్కించడానికి ప్రతిపక్ష బూర్జువా పార్టీలను ఐక్యం చేస్తానికే సిపిఐ సిపిఎం ప్రయత్నం చేస్తారు తప్ప ప్రజల్ని మాత్రం ఐక్యం చేయరు. కార్మికుల్ని, కర్షకుల్ని, విద్యార్థుల్ని, మేధావుల్ని, రచయితల్ని ఐక్యం చేసి సంఘటిత పోరాటాలు చేస్తానికి మాత్రం వీళ్ళు ఎన్ని అవకాశాలు ఆ ప్రయత్నం ఎప్పుడు చేయరు, ఎప్పుడు చేయలేదని మనం చెప్పుకోవడం ఎందుకు? వాళ్ళ చరిత్ర అవన్నీ ఆ రకంగా ఉన్నది. యాభై సంవత్సరాల క్రితమే మనం చెప్పుకున్నాం దొంగ నోట్ల దొంగ ఓట్ల రాజ్యం ఒక్క రాజ్యమా అని. కానీ ఇప్పుడు ఆ బూర్జువా పాలకులు కూడా ఇదే మాట మాట్లాడుతుంది. ఈ బూటకం స్వాతంత్రము, ఈ బూటకం ప్రజాస్వామ్యం, ఎన్నికల ద్వారా అధికారంలో ఖచ్చితట్లేదు. ఎన్నికల సంఘంతో పాటు అన్ని సంఘాలు కేంద్ర ప్రభుత్వం చేతిలో పెట్టుకొని తనకు అనుకూలంగా ప్రయోగించుకుంటుంది. ఈ పద్ధతులలో అధికారంలో ఖచ్చితట్లేదని మనం చెప్పడం కాదు, బూర్జువా పాలకులే చెప్తున్నారు. కాబట్టి కామ్రేడ్స్, దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పందాలు మాత్రమే కష్టాలు, నష్టాలు, ఓటములు, విజయాలు ఎన్నెదురైనా ప్రజలు తమ కోసం తమ దోపిడీ పీడలను విముక్తులు విముక్తి కావటానికి తమ కోసం రక్తం ధారపోసుకుంటారైనా కూడా ప్రజలు పోరాడతారు. అది మానవ సామాజిక చరిత్ర నుంచి అర్థమవుతున్న విషయం. భవిష్యత్తులో కూడా ఇదే రకంగా విప్లవాలు కొనసాగుతాయి. అయితే వాళ్ళు చెబుతున్నట్టుగా ప్రపంచం మారింది, మారుతున్నది వాస్తవమే. ఎటు దిక్కు మారుతున్నది? సామ్రాజ్యవాదుల దుర్మార్గాలు పెరిగిపోయినాయి, బహుళజాతి సంస్థల దుర్మార్గాలు పెరిగిపోయినాయి, భారత బడ బూర్జువాల దళారి బూర్జువాల దుర్మార్గాలు విధ్వంసాలు రక్తపాతం పెరిగిపోయింది. పాలకుల ముఖ్యంగా బీజేపీ మనవాద పాలకుల దుర్మార్గాలని పెరిగిపోయినాయి. ప్రజల బ్రతుకులు మరింత దుర్భరమై విప్లవించక తప్పని పరిస్థితులు పెరిగిపోయినాయి. ఇది మాత్రమే మరింత తీవ్రమైన పరిస్థితి. అయితే దీంతో పాటుగా ఫాసిస్టు దమనకాండ కూడా పెరిగిపోయింది. దీంతో పాటుగా ఫాసిస్టు దమనకాండ పెరిగిపోయింది. వాళ్ళకి చెప్పదలుచుకున్న ఇదే దమనకాండ తగ్గిపోయింది, శత్రు బలం పెరిగిపోయింది, యుద్ధం వద్దు, ఆయుధాల వాళ్ళ కింద చేతుల పెట్టి మోకరింపుదామని వాళ్ళే చెప్తున్నారు. లేదు, మరింత గట్టిగా పోరాటం చేయాలి, పింకిని మరింత గట్టిగా బిగించాలి. అయితే అయితే మరి ఇంత బలవంతుడైన శత్రువు ముందు ఒకప్పట్లాగా కేవలం పోలీసులు ఈ దేశ పోలీసుల బలం మీదనే ఆధారపడి విప్లవోద్యమాలు అంచడం లేదు. దీనంత సామ్రాజ్యవాదులు ఉన్నారు, బహుళజాతి సంస్థలు ఉన్నాయి, ఇజ్రాయిల్ టెక్నాలజీ ఉన్నది, మనువాదుల హస్తం ఉన్నది. వీళ్ళందరూ కూడబలుకొని విప్లవోద్యమాన్ని దెబ్బతీసడానికి కుట్రపూరితంగా బలాన్ని ప్రయోగిస్తున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో దండకారణ్యం ఉండే ఉంటే నష్టపోరు సహజం. పార్టీ ఏం చేయాల్సి ఉండే, తన ఈ మధ్యన పార్టీ కూడా చెప్పింది, మేము కొన్ని లోపాలు జరిగినాయి, మా శక్తులను వికేంద్రీకరించుకోవాల్సిన అవసరం ఉండే, ఇతర ప్రాంతాలకు కూడా కొంత పంపాల్సిన అవసరం ఉండే. నిజమే, ఆ ఆలోచన అంతకుముందు కూడా పార్టీకి ఉన్నది. కేవలం దండకారణ్యంలో ఉంటే దెబ్బతింటాం, ఇలా దండకారణ్యం దక్కించుకోవాలంటే దండకారణ్యం లాంటి బలమైన ఉద్యమ ప్రాంతాలను చుట్టుముట్టు తయారు చేసుకోవాలి, పట్టణ ప్రాంతాలలో ఆర్గనైజేషన్ డెవలప్ చేసుకోవాలి, ఇతర రాష్ట్రాల్లో ఇతర జంగల్ జంగల్లో మన బలాన్ని డెవలప్ చేసుకోవాలి, దాని మీద ఆధారపడి దండకారణ్యాన్ని దక్కించుకోగలుగుతామని పార్టీ ఎప్పుడో నిర్ణయించుకున్నది. పార్టీకి అవగాహన ఉన్నది. ఆ అవగాహన ఉన్నది కాబట్టే పార్టీ కేంద్ర కమిటీలో పట్టణ ప్రాంతాల ఆర్గనైజేషన్ కాపాడుకోవడానికి అర్బన్ సబ్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని బాధ్యతలలో పంపడం జరిగింది. కానీ కానీ ఆ తర్వాత వివిధ ప్రాంతాలలో ఆర్గనైజేషన్ డెవలప్ అయింది, ఆ రీజన్ కమిటీలు కొన్ని ఏర్పాటై, కానీ కాంగ్రెస్ జరిగిన కొద్ది కాలంలో పట్నే అర్బన్ కమిటీ మెంబర్లు అరెస్టులకు, హత్యలకు గురైండు. అనుకున్న నిర్ణయించుకున్న పద్ధతులలో ఉద్యమాన్ని కాపాడుకోలేకపోయినాం, విస్తరింపజేసుకోలేకపోయినాం. కారణం అదే తప్పితే వాళ్లకు ఈ ప్రపంచ మారుతున్న ప్రపంచం మీద అవగాహన లేక కాదు, కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడంలో వెనకబడతనం లేదు. అయితే అయితే వైఫల్యాలు లేవా? వైఫల్యాలు ఏ ఉద్యమానికైనా వైఫల్యాలు ఉంటాయి. దాని నుంచి గుణపాఠం తీసుకుంటారు, మళ్ళీ కొత్త ఎత్తుగడలు రూపొందించుకుంటారు, మళ్ళీ మొదటి నుంచి అయినా ప్రారంభించి మళ్ళీ ఉద్యమాలు బలపడుతుంటా ఉంటాయి. నక్సల్బరి శ్రీకాకుళం ఉద్యమాలు బల దెబ్బతిని పోయినాక వ్యక్తులుగా నలుగురు ఐదుగురు మిగిలి కూడా మళ్ళీ ఎంత విస్తరించిందో మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అధైర్యపడకుండా, ప్రజల మీద నమ్మకం కోల్పోకుండా విప్లవం మళ్ళీ ముందడుగేస్తుంది, మారుతున్న పరిస్థితులను ఉపయోగించుకొని ఉద్యమం బలపడుతుంది అని ఆశ ఆశిస్తూ విప్లవోద్యమానికి అనుకూలంగా అండగా ఉంటూ కొనసాగించాల్సిన అవసరాన్ని గుర్తిస్తూ అమరవీరుల ఆశయాలను కొనసాగిస్తారని ఆశిస్తూ లాల్ సలాం.